अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
అండి అశ్విని, చెప్పండి.
చెప్పండి, నువ్వు చెప్పు.
2 ఏళ్ళు అయింది ప్రభుత్వం వచ్చి. ప్రభుత్వం వచ్చి పదవి లేకుండానే నేను పనులు చేసిన మరిది నీకు తెలుసు. అందుకే సర్పంచ్ పదవి ఉంటే ఇంకా ఎన్నో పనులు చేయొచ్చు అన్న ఆశయం నాది, నా ఆశయం. దానికి మీరు సపోర్ట్ చేయాలి, మీ సహకారం ఉండాలి. మీ మద్దతు ఇస్తే తప్పకుండా నేను మీ వదిలేని కుర్చీలో కూర్చోబెట్టుకొని మీరు పనులు చేసుకోండి.
ఆయన బర్త్డే మొన్న చూడలేడు కానీ బాగా.
అవును,
కలవండి ఒకసారి చూడండి.
ఇప్పుడే ఇంట్లో నుంచి రాలేదు క్యాండిడేట్ మాత్రం. 7 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే తిరుగుతున్నా. ఇప్పుడు మన ఊరికి సేవ చేసుకునే అదృష్టం వచ్చింది కాబట్టి ఉమెన్ వచ్చినందుకు నేను ముందుకైనమ్మా. 2 ఏళ్ళు ప్రభుత్వం ఉన్నా సరే మేము వర్కులు చేసినాము. ఒక రోడ్డు, ఇందిరమ్మ ఇల్లు, ఒక అమ్మవారి గుడి, అంబేద్కర్ విగ్రహం, ఇట్లాంటి డెవలప్మెంట్స్ చూపించినాం. పదవి ఉంటే ఇంకెన్నో చేయొచ్చు, ఈ ఊర్లో ఇంకెన్నో చేయొచ్చు, ఎన్నో తేవచ్చు గవర్నమెంట్ నుంచి. లేదు, రాత్రి కలిసినాం. సరేనా అమ్మా? చెప్పండి అమ్మా, మామయ్య ఒప్పించే బాధ్యత మీదే. అక్క, అక్క.
తెలుసు ఒకటే అని.
సరే సరే.
అరే వస్తుంది బాబు.
గెలుపు ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. అశ్వినక్క నాయకత్వం, అశ్వినక్క నాయకత్వం. గుర్తుల గుర్తు ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గెలుపు, గెలుపులు గెలుపు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఈసారి సర్దార్ నగర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పల్లాటి అశ్విని అను నేను పోటీ చేస్తున్నాను. ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయిన సందర్భంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే మన గ్రామంలో ఒక 2 వార్డులకు సీసీ రోడ్డులు వేయించడం జరిగింది. మరియు ప్రభుత్వం నుంచి మన ఇందిరమ్మ ఇండ్లు 12 ఇందిరమ్మ ఇండ్లు తెప్పియడం జరిగింది. అవి ఇప్పుడు పనులు అవుతున్నాయి, 12 ఇందిరమ్మ ఇండ్ల పనులు అవుతున్నాయి. మరియు మనము అంబేద్కర్ విగ్రహం పెట్టించడం జరిగింది. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, పెన్షన్లు, మరియు ఎవరికైతే కరెంటు బిల్లులు జీరో కరెంటు బిల్లులు రాలేవో, 500 గ్యాస్ సిలిండర్ సబ్సిడీ రాలేవో వాళ్ళందరికీ అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ వాటిని చేయించడం జరిగింది. ప్రజలందరి మద్దతుతో ఈసారి తప్పకుండా సర్పంచ్గా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏమన్నా హామీ
ఇప్పుడు ప్రస్తుతానికి పైకేరులో మధ్యలో ఎక్కడ రోడ్లు సరిగ్గా లేకుండే. ఇన్ని 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కానీ ఎటువంటి పనులు కాలేవు. మన ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలే అయింది కానీ ఆ 2 సంవత్సరాలలో డెవలప్మెంట్ అనేది కనిపించింది. కాబట్టి గెలిచిన తర్వాత ఇదే హామీ ఇస్తున్నా నేను, ప్రతి వార్డుకి రోడ్లు, బోరు నల్లలు కావాలని అడుగుతున్నారు చాలామంది. బోరు నల్లలు కానీ భగీరథ నల్లలు అందుబాటులో లేవు. మాకు భగీరథ నీళ్లు రావట్లేదు మా దగ్గరికి. కరెంటు స్తంభాలు ఇనుప స్తంభాలు ఉన్నాయి. వర్షం పడ్డప్పుడు ఇనుప స్తంభాలకు కరెంటు పాకి మా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి మా గ్రామంలో. ఈ సమస్యలన్నీ తీర్చడానికి నేను ముందుకైతున్నాను. అందుకే భారీ మెజారిటీతో గెలిపించాలని మా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. మా గ్రామ ప్రజలందరినీ ఉంగరం గుర్తు పైన ఓటు వేసి నన్ను గెలిపించాలని, భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.